వేనాడు గ్రామం నెల్లూరు జిల్లాలోని శ్రీహరికోట భారతదేశం యొక్క అంతరిక్ష ప్రయోగ కేంద్రం సమీపంలో సూళ్లూరుపేట లోపలి భాగంలో ఉంది. ఈ గ్రామం హజ్రత్ దావుద్ షావాలి రహమతుల్లా అలైహా దర్గాకు ప్రసిద్ధి చెందింది. పైన పేర్కొన్న బుజుర్గ్ యొక్క మజార్ పొడవు ఈ దర్గాలో చాలా ప్రత్యేకమైంది. తిరుపతి ఆటోనగర్ జెండా వీధిలో నివసిస్తున్న రెహమత్ బాషా అల్లా కోరికలు తీర్చినందుకు అల్లాకు మొక్కులు చెల్లించుకున్నారు. రహమత్ బాషా మాట్లాడుతూ సుమారు 144 అడుగుల సమాధి పైన క్లాత్ పరిచారు. అలాగే గత 5 సంవత్సరాలుగా వెళ్తున్నారు. అనారోగ్యం బాగాలేదని, ఆరోగ్యం కోసం తిరగని హాస్పిటల్ లేదని తెలియజేశారు. అల్లా ఆశీస్సులతో ఆరోగ్యం కుదుట పడిందని తెలియజేశారు. సుమారు 300 భక్తులకు పైగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య విషయం ప్రతి అమావాస్య రోజున మనిషికి గుండె ఎంత వేగంగా కొట్టుకుంటుందో అల్లా సమాధి లోపల కూడా అలా కొట్టుకుంటుంది. భక్తులు ఏ కోరిక కోరినా తీరుస్తాడు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు దాసరి రాధాకృష్ణయ్య, హమీద్ దాసు నాయుడు, అహ్మద్ ఖాదర్ బాషా, మస్తాన్ బాషా, షాజహాన్ బడే ఖాన్.
हाय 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 दे दी भाई।
चद्दर वाला का संदल, चद्दर वाला का संदल। ये कुछ सुनाता नहीं क्या माँ? ये कुछ सुनाता नहीं, चद्दर ताले सुना का संदल कहाँ खाता हूँ?
మీ పేరు చెప్పండి.
పి రహమత్ బాషా, ఏనాడు దర్గా, సూళ్లూరుపేట, శ్రీహరికోట దగ్గర ఆడ పోయేసి ఉత్సవం చేయించినాము. సమాధికి 124 అడుగులు గుడ్డేసినాము. మళ్ళీ వాళ్ళ చెల్లికి 20 అడుగులు గుడ్డేసినాము. పొట్టేలు గిట్టేలు ఎత్తుకొని పోయి 10 కిలో చికెన్ ఎత్తుకొని పోయి ఒకటి బియ్యం వేసి 200 మందికి అన్నదానం చేసినాము. ఆ కోరికలంతా తీరుస్తాడు బాబా గారు, దావత్ షావలి బాబా. 124 అడుగులు సమాధి. అమాస అమాస రోజు ఈ ఊపిరి ఆడుతుంది. అన్నీ ఆయన ఇచ్చే అన్నీ చేసి నాకు బాగైపోయింది. ఆ ఉత్సవం చేసింది దానికి ఆ దేవుని దయ అంతే కదా.